కొన్ని వంటలు తింటూ ఉంటే చిన్నప్పుడు అమ్మ చేసిన వంట, అమ్మమ్మలు చేసిన చేతి వంట గుర్తుకొస్తుంది కదా. మరి అలాంటి అథెంటిక్ రెసిపీనే ఈ కొబ్బరి పెసరపప్పు. అతి తక్కువ మసాలాలతో ఒంటికి చలవ చేసే పెసరపప్పుతో టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మరి ఆ పాతకాలపు వంటని ఈ తరం స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దామా? Hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ కొబ్బరి పెసరపప్పు కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు గింజలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి మంచిగా వేయించుకోవాలి. పోపు మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వీటిని కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఈ కొబ్బరి కర్రీలోకి మనకి ఆనియన్స్ అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గడం కోసం ఉప్పును వేసుకోవాలి. కర్రీకి సరిపోను సాల్ట్ని నేను ఇక్కడే యాడ్ చేస్తున్నాను. తర్వాత పసుపును కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చాలామంది ఈ కొబ్బరి కర్రీలోకి శనగపప్పును వాడుతూ ఉంటారు కదా, దాని ప్లేస్లో నేనైతే ఇక్కడ పెసరపప్పును యూస్ చేస్తున్నానండి. నచ్చిన వాళ్ళు శనగపప్పును వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం సేపటి తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గాల్సిన అవసరం ఏం లేదు, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు గంట ముందు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇది కూడా బాగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఏం కూరలు వండాలో అర్థం కానప్పుడు, ఇంట్లో కూరగాయలు నిండుకున్నప్పుడు అస్సలు టెన్షన్ పడకుండా మన పోపుల పెట్టెలో ఉండే పెసరపప్పుతో, ఇంట్లో ఉండే కొబ్బరికాయతో ఇలా కర్రీని ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇది మనకి రైస్లోకే కాకుండా చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఇదంతా బాగా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఒక 4 to 5 minutes వరకు ఇలా ఉడికించుకోవాలి. లంచ్లోకైనా డిన్నర్లోకైనా క్విక్గా అయిపోవాలి, టేస్ట్ అదిరిపోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. సేవ్ చేసుకోండి. ఈ కొబ్బరి కూర అనేది త్వరగా అడుగంటిపోతుంది కాబట్టి దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొన్ని వంటలు తింటూ ఉంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. కమ్మనైన కొబ్బరి రుచితో పెసరపప్పు వేసి చేసే ఈ వంట వండడం చాలా సులభం. మంచిగా ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కారంని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలోకి మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని ఎక్కువే వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ కారం మొత్తం ఆ కర్రీలో కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం వరకు అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో, ఫేస్బుక్లో కూడా TELUGU HOME FOODS పేజ్ని ఫాలో అవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.